ఇన్ని విషయాల్ని పరిగణలో ఫ్రేమ్ చేసినప్పుడు ఇన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకుని
రూల్స్ ఫ్రేమ్ చేసుకుని రూల్స్ ఫ్రేమ్ చేస్తాం రూల్స్ ఫ్రేమ్ చేస్తాం.
నా అభ్యర్థన ఏంటంటే నా అభ్యర్థన ఏంటంటే
ఆస్తి గలవారికి కానీ ఆస్తి గలవారికి కానీ
ఈ చట్టం పైన అభిప్రాయాలు వ్యక్తం చేసినట్టు ఈ చట్టం పైన అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి న్యాయవాదులకు కానీ వారి సంఘాలకు కానీ
ఇటువంటి న్యాయవాద సంఘాలకు కానీ న్యాయవాద సంఘాలకు కానీ న్యాయవాదులకు కానీ వారి సంఘాలకు కానీ
ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం విశాలమైన విశాలమైన ప్రజల అవసరాల ఇబ్బందుల్ని వారి ఇబ్బందుల్ని పెట్టుకొని భారత ప్రభుత్వంలో పెట్టుకొని భారత ప్రభుత్వం అధ్యయనం చేసిన ఒక అంశాన్ని అన్ని రాష్ట్రాల కంటే ముందు టేకప్ చేసింది అన్ని రాష్ట్రాల కంటే ముందు టేకప్ చేసింది తప్ప తానంతలు తానుగా చేసినటువంటిది తానంతలు తానుగా చేసినటువంటిది కాదు.
ప్రజల అవసరాల్ని వారిని దృష్టిలో దృష్టిలో అధ్యయనం చేసిన ఒక అంశాన్ని అన్ని అన్ని తప్ప కాదు
ఇది విశాలమైన ప్రయోజనం ఉందని భావి ఇది విశాలమైన ప్రయోజనం ఉందని భావిస్తేనే ఇది అమలు చేస్తున్నాము.
ఇస్తేనే ఇది అమలు చేస్తున్నాము.
ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఈ చట్టం వల్ల రాదు.
ఈ చట్టం వల్ల రాదు
అన్ని సేఫ్ గార్డ్స్ దీంట్లో ఉంటాయి అన్ని సేఫ్ గార్డ్స్ దీంట్లో రూల్స్ ఇంకా మేము విడుదల ఫ్రేమ్ చేయలేదు విడుదల చేయలేదు విడుదల ఫ్రేమ్ చేయలేదు విడుదల చేయలేదు.
ఉంటాయి. రూల్స్ ఇంకా మేము
రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఈ రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఈ సంఘాలు వ్యక్తం చేసినటువంటి సంఘాలు వ్యక్తం చేసినటువంటి పౌరులు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలన్నింటినీ గౌరవిస్తాము దృష్టిలో పెట్టుకుని గౌరవిస్తాము.
వివిధ సంఘాలు వివిధ పౌరులు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని
యథాతథంగా హైకోర్టు ఇచ్చినటువంటి యథాతథంగా హైకోర్టు ఇచ్చినటువంటి ఇప్పటికే ఇచ్చిన సివిల్ కోర్ట్స్ అన్ని సివిల్ కోర్ట్స్ అన్ని ఇంకా అమల్లోకి రాలేదన్నది భావించి ఇంకా అమల్లోకి రాలేదన్నది భావించి ఎంటర్టైన్ చేయమని చెప్పింది కేసులన్నింటినీ ఎంటర్టైన్ చేయమని చెప్పింది.
యథాతథంగా ఇచ్చినటువంటి ఆర్డర్లో ఇచ్చినటువంటి ఆర్డర్లో ఈ చట్టం రూపొందించబడినా ఈ చట్టం రూపొందించబడినా సివిల్ కేసులన్నింటినీ సివిల్ కేసులన్నింటినీ
అందుకోసం జిల్లా కోర్టులు అన్నీ కూడా అందుకోసం జిల్లా కోర్టులు అన్నీ కూడా ఇవి ఎంటర్టైన్ చేస్తాయి ఇప్పుడు రాష్ట్రం.
ఇవి ఎంటర్టైన్ చేస్తాయి ఇప్పుడు రాష్ట్రంలో
ఆ పనికి ఏమీ ఇబ్బంది ఏం లేదు ఆ పనికి ఏమీ ఇబ్బంది ఏం లేదు.
రాష్ట్రంలో. నా విజ్ఞప్తి నా విజ్ఞప్తి వెంటనే
న్యాయవాద సంఘాలన్నీ న్యాయవాద సంఘాలన్నీ వెంటనే కోర్టులకు వెళ్ళి యథావిధిగా కార్యక్రమాలను సాగించాలి యథావిధిగా కార్యక్రమాలను సాగించాలి.
కోర్టులకు వెళ్ళి సాగించాలని అని
మీలాగే మీ అభిప్రాయాలతో ఏకీ మీలాగే మీ అభిప్రాయాలతో ఏకీభవిస్తూ విశాలమైన ప్రయోజనాలను రక్షించాలన్న ప్రభుత్వం ఇదని ఈ సందర్భంగా వారందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మీస్తూ విశాలమైన ప్రయోజనాలను రక్షించాలన్న ప్రభుత్వం ఇదని ఈ సందర్భంగా వారందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
కోర్టులో చాలా అంశాలు కోర్టులో చాలా అంశాలు వాజ్యాల కింద ఉన్నాయి వాజ్యాల కింద ఉన్నాయి.
రకరకాల రకరకాల అవన్నిటికీ
ప్రభుత్వం అవన్నిటికీ ప్రభుత్వం కలిసి నివేదిస్తారు అల్టిమేట్గా హానరబుల్ కోర్టు ఏదిస్తే దానికి బదులై ప్రభుత్వం ఉంటుంది కనుక ఎవరు అధైర్యపడొద్దని భయపడొద్దని ఏదో భయపడ అన్యాయం జరుగుతుందని ఊహించొద్దని అన్యాయం జరుగుతుందని ఊహించొద్దని ఈ సందర్భంగా దేశంలో కన్క్లూజివ్ టైటిల్ ఇవ్వడం అనేది మాత్రం కన్క్లూజివ్ టైటిల్ ఇవ్వడం అనేది మాత్రం అయింది ఒక వ్యక్తి
స్టేక్ హోల్డర్స్ ఎవరుస్తే వాళ్ళు స్టేక్ హోల్డర్స్ ఎవరుస్తే వాళ్ళు కలిసి నివేదిస్తారు. అల్టిమేట్గా హానరబుల్ కోర్టు ఏదిస్తే దానికి బదులై ప్రభుత్వం ఉంటుంది కనుక ఎవరు అధైర్యపడొద్దని, పడొద్దని, దీనికి ఏదో అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఫైనల్గా మనం చేస్తున్నాం. ఫైనల్గా దేశంలో చాలా అవసరం చాలా అవసరమైంది.
తాను కొనుక్కున్నటువంటి ఆస్తి పైన తాను కొనుక్కున్నటువంటి ఆస్తి పైన ఒక సంస్థను కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ఆ టైటిల్ గురించి అనుమానమే ఉంటే ఇంకా దేశ గతి ఆ దేశం గతి ఏమవునో ఆ దేశ గతి ఆ దేశం గతి ఏమవునో విజ్ఞులైనందరూ ఆలోచించగలరు కనుక తప్పనిసరిగా భావిస్తుంది, ఇది అవసరమని ప్రభుత్వం భావిస్తుంది.
ఒక వ్యక్తి తాను ఒక సంస్థను పెట్టాలన్నా ఒక పెట్టాలన్నా ఎప్పటికీ దాని గురించి ఎప్పటికీ దాని గురించి ఆ టైటిల్ గురించి అనుమానమే ఉంటే ఇంకా విజ్ఞులైనందరూ ఆలోచించగలరు కనుక తప్పనిసరిగా ఇది అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. ధన్యవాదాలు. నమస్కారం. ధన్యవాదాలు. నమస్కారం.
అదే ప్రభుత్వాలు ఇష్టం, అది వాళ్ళ ఇష్టం.
అదే ఇది ఒక ఒక దేశం, ఇది ఒక ఒక అధ్యయనం ద్వారా వచ్చినటువంటిది.
కానీ ప్రభుత్వాలు ఇష్టం, అది వాళ్ళ ఇష్టం. దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఒక దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఒక అధ్యయనం అంటున్నాను.
అదే అంటున్నాను, వచ్చినటువంటిది.
ఎవరితో అధ్యయనం చేయలేదని మాట అంటున్నాను, ఎవరితో అధ్యయనం చేయలేదని మాట క్రితం ఇనిషియేట్ అయినటువంటి థర్టీ ఇయర్స్ క్రితం ఇనిషియేట్ అయినటువంటి విషయం వివిధ రాష్ట్రాలు AndhraPradesh రాష్ట్రాలు ఎనిమిది రాష్ట్రాలు AndhraPradesh చేసిన తర్వాత ఎనిమిది రాష్ట్రాలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ఈ చట్టాన్ని మన దగ్గర చేసిన తర్వాత మన దగ్గర చేసిన తర్వాత అతన్ని నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ చట్టం మనం ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ చట్టం మనం ఫాలో అయినాము.
అదే అంటే తప్పు అంటున్నాను. థర్టీ ఇయర్స్ తప్పు అంటున్నాను. థర్టీ విషయం ఇది. ఇప్పుడు కూడా వివిధ రాష్ట్రాలు ఇప్పుడు కూడా వివిధ రాష్ట్రాలు గుజరాత్, మహారాష్ట్ర, గుజరాత్, ఇతరత్ర పెద్ద రాష్ట్రాలు ఇతరత్ర పెద్ద రాష్ట్రాలు ఈ ఈ చట్టాన్ని మనల్ని ఫాలో అవుతున్నారు. మనల్ని ఫాలో అవుతున్నారు. అతన్ని నీతి ఫాలో అయినాము. సో మనం చేసిన తర్వాత వెంటనే ఈ రాష్ట్రాలు మనం చేసిన తర్వాత వెంటనే ఈ రాష్ట్రాలన్నీ మనతో కాంటాక్ట్ చేయడానికి మనతో కాంటాక్ట్లో ఉన్నారు.
రాష్ట్రాలన్నీ అక్కడ చేయడానికి అక్కడ చేయడానికి అది కరెక్ట్ కాదు.
ఎవరితో చర్చించలేదు అని అంటే ఈ చర్చించడం ఒక రాష్ట్రం కాదు, ఈ చర్చించడం ఒక రాష్ట్రం కాదు,
అందుకోసం అది కరెక్ట్ కాదు. ఎవరితో చర్చించలేదు అని అంటే దేశవ్యాప్తంగా దీని మీద జరిగింది, దేశవ్యాప్తంగా దీని మీద జరిగింది.
అందుకే అందుకే కదా అందుకే ఇప్పుడు దీంట్లో అన్ని జాగ్రత్తలు అందుకే ఇప్పుడు దీంట్లో అన్ని జాగ్రత్తలు తీసుకుని చేస్తున్నాం.
అందుకే అందుకే కదా అందుకే తీసుకొని చేస్తున్నాం. ఊరకనే ముందే ఊహిస్తే ఎలాగా, ఊరకనే ముందే ఊహిస్తే ఎలాగా?
అది అసలు సర్వే జరుగుతుంది, అసలు సర్వే జరుగుతుంది సర్వేల టైటిల్ ఎస్టాబ్లిష్ కావాలి.
సర్వే ఎస్టాబ్లిష్ కావాలి, సర్వే కావాలి, సర్వేలా టైటిల్ ఎస్టాబ్లిష్ కావాలి అతనిది.
అతను ఇప్పుడు దాకా అది లేదు. ఇప్పుడు దాకా అది లేదు.
ఎవరిదుందో ఏ పేరుందో ఏమిటో తెలియదు, నిజం తెలియదు, ఇప్పుడు సర్వే వస్తే మ్యాప్ తోటి సహా, ఐదు సెంటీమీటర్ల డిఫరెన్స్ కంటే ఎక్కువ లేనటువంటి భాగాన్ని గుర్తించేటువంటి టెక్నాలజీతో ఇప్పుడు చేస్తున్నాం.
ఎవరిదుందో ఏ పేరుందో ఏమిటో తెలియదు, నిజం తెలియదు. ఇప్పుడు సర్వే వస్తే మ్యాప్ తోటి సహా ఐదు సెంటీమీటర్ల డిఫరెన్స్ కంటే ఎక్కువ లేనటువంటి భాగాన్ని గుర్తించేటువంటి టెక్నాలజీతో ఇప్పుడు చేస్తున్నాం.
అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది. అది ఎస్టాబ్లిష్ అయింది మాత్రమే రికార్డులోకి వస్తుంది.
ఎస్టాబ్లిష్ అయిపోతుంది.
ఎస్టాబ్లిష్ అయింది మాత్రమే రికార్డులోకి వస్తుంది.
ఎస్టాబ్లిష్ అక్కడ కూడా ఒక వ్యక్తి చేసేది కాదు ఇది చట్టం.
అక్కడ కూడా ఒక వ్యక్తి చేసేది కాదు ఇది చట్టం.
ఒక రెవెన్యూ అధికారి కాదు, ఒక వ్యవస్థలో ఒక రెవెన్యూ అధికారి కాదు, ఒక వ్యవస్థలోకి వస్తుంది ఇది.
ఒక వస్తుంది. ఇది ఒక్క అధికారి తీసుకోలే డిసిషన్ ఒక్క అధికారి తీసుకోలే డిసిషన్.
అది ఎక్కడ మన మొత్తం దేశం నడుపుతుంది బ్యూరోక్రాట్స్. మీరు అన్నది అసలు ఎవరి చేతిలో ఏది ఉండొద్దు అన్నట్టుంది మీరు.
అది ఎక్కడ మన మొత్తం దేశం నడుపుతుంది బ్యూరోక్రాట్స్. మీరు అన్నది
అసలు ఎవరి చేతిలో ఏది ఉండొద్దు అన్నట్టుంది మీరు.
అదే కోర్టులకు సంబంధమైనది కాదు, ఇది దేశ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి, దేశ ప్రయోజనాల కోసం చేస్తుంది, దేశ ప్రయోజనాల కోసం చేస్తుంది.
అదే కోర్టులకు సమాంతమైనది కాదు ఇది. దేశ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి
ఆఫీసర్లు ఆల్మోస్ట్ ఆల్ రెకమెండేషన్ ఆఫీసర్లు ఆల్మోస్ట్ ఆల్ రికమెండేషన్ చెప్తేనో లేకపోతే ట్రాన్స్ఫర్ రేపు రెవెన్యూ వాళ్ళ చేతికి వెళ్ళిపోతే రేపు రెవెన్యూ వాళ్ళ చేతికి
మీకు చెప్పనా మీకు చెప్పనా
నూట డెబ్బై ఐదు దేశాలు నూట డెబ్బై ఐదు దేశాలు కన్క్లూజివ్ టైటిల్తో వర్క్ చేస్తున్నాయి. కన్క్లూజివ్ టైటిల్తో వర్క్ చేస్తున్నాయి.
కన్క్లూజివ్ టైటిల్ ఎందుకు అలాగా మనం కూడా ఎదగడానికి ప్రయత్నం చేయాలి కానీ మనం కూడా ఎదగడానికి ప్రయత్నం చేయాలి కానీ
కన్క్లూజివ్ టైటిల్ ఎందుకు అలాగా
పొలిటికల్ వ్యవస్థ
అంటే ఏ మనం మనం వదిలేస్తాం అలాగా దీన్ని? అంటే ఏ మనం మనం వదిలేస్తాం అలాగా దీన్ని?
అంటే రెక్టిఫై చేసి తీసుకువెళ్ళాలి కానీ ఏ ఆదర్శవంతమైన ప్రభుత్వం అయినా ఇలాంటి లోపాలని సరిదిద్ది ముందుకు వెళ్తుంది కానీ ఆ వ్యవస్థను వదిలేసి ఆ వ్యవస్థను వదిలేసి మొత్తం దేశాన్ని అంత
రెక్టిఫై చేసి తీసుకువెళ్ళాలి కానీ ఏ ఆదర్శవంతమైన ప్రభుత్వం అయినా ఇలాంటి లోపాలని సరిదిద్ది ముందుకు వెళ్తుంది కానీ మొత్తం దేశాన్ని అంత నాశనం చేయడం కరెక్ట్ కాదు కదా. నాశనం చేయడం కరెక్ట్ కాదు కదా.
మామూలుగా భూమి మీద సివిల్ కోర్టు మామూలుగా భూమి మీద సివిల్ కోర్టు
ఇప్పుడు స్కోప్ తగ్గిపోతుంది. మీరు అదే అంటున్నాను.
ఇప్పుడు స్కోప్ తగ్గిపోతుంది.
ఏ సీనియర్ అడ్వకేట్ నన్ను అడగండి, ఈ చట్టాన్ని స్టడీ చేసిన వాళ్ళు వండర్ఫుల్ యాక్ట్ అని చెప్తారు వండర్ఫుల్ యాక్ట్ అని చెప్తారు.
మీరు అదే అంటున్నాను. ఏ సీనియర్ అడ్వకేట్ నన్ను అడగండి, ఈ చట్టాన్ని స్టడీ చేసిన వాళ్ళు
అది చెప్తున్నా చాలా మంది అడ్వకేట్స్, అది చెప్తున్నా చాలా మంది అడ్వకేట్స్ స్టడీ చేయని వాళ్ళు కొంతమంది గాబర పడుతున్నారు, స్టడీ చేయని వాళ్ళు కొంతమంది గాబర పడుతున్నారు.
దీన్ని బ్రహ్మాండంగా చదివిస్తున్నారు. దీన్ని బ్రహ్మాండంగా చదివిస్తున్నారు. అన్యాయం జరిగిపోతుందేమో అని అన్యాయం జరిగిపోతుందేమో అని వాళ్ళు అన్యాయం జరిగిపోతున్నారు అనడంలో నేను తప్పని అన్నాను.
వాళ్ళు అన్యాయం జరిగిపోతున్నారు అనడంలో నేను తప్పని అన్నాను, కానీ ఇందులో దేశ ప్రయోజనాలు ఉన్నాయి, ఇందులో దేశ ప్రయోజనాలు ఉన్నాయి.
కానీ వ్యక్తుల తాలూకా ఇన్ఫ్లుయెన్స్ దీని మీద తగ్గిపోతుంది పూర్తిగా చట్టం వస్తే
వ్యక్తుల తాలూకా ఇన్ఫ్లుయెన్స్ దీని మీద తగ్గిపోతుంది పూర్తిగా. చట్టం వస్తే
తగ్గిపోతుంది. ఇప్పుడు తగ్గిపోతుంది. ఈ చట్టం వస్తే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, ఇప్పుడు తగ్గిపోతుంది.
ఈ చట్టం వస్తే తగ్గిపోతుంది.
అరే రే వన్ బి అంతా ఫినిష్ అయిపోతుంది తర్వాత, వన్ బి అంతా ఫినిష్ అయిపోతుంది తర్వాత.
అరే రే అరే రే మీరు వినండి, అరే రే మీరు వినండి, ఇప్పుడు ఈసారి ఈ ఈ టైటిల్ వచ్చేటప్పటికల్లా ఈ ఆస్తికి సంబంధించినటువంటిది ఫైనల్ టైటిల్కి వస్తుంది.
ఇప్పుడు ఈసారి ఈ ఈ టైటిల్ వచ్చేటప్పటికల్లా ఈ ఆస్తికి సంబంధించినటువంటిది చాలా ఇన్ఫర్మేషన్ తెచ్చిన తర్వాతే, చాలా ఇన్ఫర్మేషన్ తెచ్చిన తర్వాతే ఆ ఎంక్వైరీ జరగడం ఇప్పుడు ఇంతకు ముందు లేదు.
ఫైనల్ టైటిల్కి వస్తుంది. ఆ ఎంక్వైరీ జరగడం ఇప్పుడు అందుకోసం ఇచ్చేసేవాళ్ళు.
ఇప్పుడు జరుగుతుంది, ఇంతకు ముందు లేదు.
ఇప్పుడు అది జరగదు.
ఇప్పుడు జరగదు, అందుకోసం ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు కన్ఫర్మ్ టైటిల్ ఇచ్చే నాటికల్లా, కన్ఫర్మ్ టైటిల్ ఇచ్చే నాటికల్లా బ్రహ్మాండమైనటువంటి యాక్టివిటీ జరుగుతుంది ఆ ఆస్తికి సంబంధించి.
ఇప్పుడు అది జరగదు. అలాగే బ్రహ్మాండమైనటువంటి యాక్టివిటీ జరుగుతుంది ఆ ఆస్తికి సంబంధించి.
చెప్పండి మీరు, చెప్పండి మీరు. అదేంటి మనం అదేంటి మనం అంటే అది అది అంటే అది అది అసలు మీకు మీకు తెలుసా ఏం జరుగుతుంది?
అసలు తెలుసా అసలు దేశంలో ఇప్పుడు ఇందాక దేశంలో నైంటీ పర్సెంట్ చిన్న రైతులని ఎక్కడైతే నువ్వు పర్ఫెక్ట్ టైటిల్ నువ్వు ఇవ్వలేకపోతున్నావు, ఇవ్వకపోవడం వలన సివిల్ వాయిద్యాలకు వెళ్ళిపోతుంది.
మీకు తెలుసా ఏం జరుగుతుంది తెలుసా? అసలు ఒక అధ్యయనం ఉందా? ఇప్పుడు ఇందాక ఒక అధ్యయనం ఉందా? నైంటీ పర్సెంట్ నువ్వు ఎక్కడైతే నువ్వు పర్ఫెక్ట్ టైటిల్ నువ్వు ఇవ్వలేకపోతున్నావు, ఇవ్వకపోవడం వలన సివిల్ వాయిద్యాలు సుదీర్ఘమైనటువంటి సుదీర్ఘమైనటువంటి ధనవంతులకు ఇచ్చుకునే పరిస్థితి ఉంది.
వెళ్ళిపోతుంది. సుదీర్ఘమైన లీగల్ బ్యాటిల్ చేయలేక లీగల్ బ్యాటిల్ చేయలేక మీరు ఇవన్నీ ఇతర అంశాలు అనేక ఉన్నాయి.
ధనవంతులకు ఇచ్చుకునే పరిస్థితి ఉంది.
ఒక కమిషన్ అధ్యయనం చేసి ఒకటి దేశానికి అంతటికీ ఒక యాక్ట్ ఇచ్చిందని అంటే అదేం చిన్నది అంతంత మాత్రంతో చేసింది కాదు.
మీరు ఇవన్నీ ఇతర అంశాలు అనేక ఉన్నాయి. ఒక కమిషన్ అధ్యయనం చేసి ఒకటి దేశానికి అంతటికీ ఒక యాక్ట్ ఇచ్చిందని అంటే అదేం చిన్నది అంతంత మాత్రంతో చేసింది కాదు. పరిధి తగ్గించలేదండి. నెక్స్ట్ హైకోర్టు ఉంటుంది. పరిధి తగ్గించలేదండి. నెక్స్ట్ హైకోర్టు ఉంటుంది.
ఇక్కడ కూడా ఇందులో కూడా ఒక అధికారి ఎవరు నిర్ణయం చేసేది ఉండదు.
ఇక్కడ కూడా ఇందులో కూడా ఒక అధికారి ఎవరు నిర్ణయం చేసేది ఉండదు.
ఒక అధికారితో అయిపోయేటువంటి పని ఏం కాదు.
ఒక అధికారితో అయిపోయేటువంటి పని ఏం కాదు.
ఆ రెండు ఫార్మ్స్ ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు, డిఫరెంట్ ఆఫీసర్స్.
ఆ రెండు ఫార్మ్స్ ఒక టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు, డిఫరెంట్ ఆఫీసర్స్.
అప్పటికే ఆ టైటిల్కి సంబంధించినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ చాలా ఇన్ఫర్మేషన్ నిపుణులాగా ఉండదు.
అప్పటికే ఆ టైటిల్కి సంబంధించిన నిపుణులాగా ఉండదు, వెరిఫై చేసిన తర్వాత ఆ నేటికి వస్తుంది, వెరిఫై చేసిన తర్వాత ఆ నేటికి వస్తుంది.
ఆ డిస్ప్యూట్ తేలినటువంటివి ఇంకా టైటిల్ రిజిస్టర్లోకి రావు, బయట ఉంటాయి.
ఆ డిస్ప్యూట్ తేలినటువంటివి ఇంకా
టైటిల్ రిజిస్టర్లోకి రావు, బయట ఉంటాయి. ఇప్పుడు ఉంటున్నాయి, తర్వాత ఉండవు, తర్వాత ఉండవు. అదే అంటున్నాను మీరు.
ఇప్పుడు ఉంటున్నాయి, తర్వాత ఉండవు, ఏం అందుకే జరగవు, అది తేలినంత వరకు తేలదు, తేలినంత వరకు తేలదు.
తర్వాత ఉండవు, అదే అంటున్నాను మీరు. ఏం అందుకే జరగవు, అది అందుకేనండి అందుకేనండి సర్వే డిస్ప్యూట్ తేలిందాక సర్వే ఆగుతుంది, సర్వే ఆగుతుంది.
సర్వేలోగానే డిస్ప్యూట్ వచ్చింది అనుకో ఆగుతుంది, సర్వేలోగానే డిస్ప్యూట్ వచ్చింది అనుకో ఆగుతుంది, డిస్ప్యూట్ తేలిందాక సర్వే. ఇప్పుడు కూడా అంతే, రేపు కన్ఫర్మ్ టైటిల్ కూడా అంతే, రేపు కన్ఫర్మ్ టైటిల్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ముందు
ఇప్పుడు కూడా అంతే, ఎస్టాబ్లిష్ చేయడానికి ముందు చాలా ప్రాక్టీస్ జరుగుతాయి, చాలా ప్రాక్టీస్ జరుగుతాయి.
మళ్ళీ మీరు టాపిక్ వేరే టాపిక్లోకి వెళ్ళిపోతాం, మళ్ళీ మీరు టాపిక్ వేరే టాపిక్లోకి వెళ్ళిపోతాం.
If you are interested okay, if you are interested okay. అంతే కదా, దీన్ని ఏం చేయాలి? అంతే కదా, దీన్ని ఏం చేయాలి?
నువ్వు అసలు ప్రాపర్టీ ఎవరిదో అన్నది ఎస్టాబ్లిష్ చేయకుండా, ఎలాగ అది స్టార్ట్ చేస్తావు ప్రాసెస్, ఏ గవర్నమెంట్ అన్నది కాదు, ఏ గవర్నమెంట్ అన్నది కాదు, ఆ టైటిల్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫస్ట్.
నువ్వు అసలు ప్రాపర్టీ ఎవరిదో అన్నది ఎస్టాబ్లిష్ చేయకుండా ఎలాగ అది స్టార్ట్ చేస్తావు ప్రాసెస్? ఆ టైటిల్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫస్ట్. టైటిల్ ఎస్టాబ్లిష్ కావడానికి సర్వే జరగాలి. టైటిల్ ఎస్టాబ్లిష్ కావడానికి సర్వే జరగాలి.
రీసర్వే
రీసర్వే జరగాలి.
రీసర్వేలో మ్యాప్తో సహా వస్తుంది, రీసర్వేలో మ్యాప్తో సహా వస్తుంది.
ఇప్పుడు తర్వాత తర్వాత తెలీదు, ఈ టెక్నాలజీ తెలీదు, ఈ టెక్నాలజీ టెక్నాలజీ తెలీదు.
ఇప్పుడు మీకు తెలుసో తెలియదు మీకు తెలుసో తెలియదు టెక్నాలజీ మీకు ఏంటంటే శాటిలైట్ ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
ఈ టెక్నాలజీ మీకు ఏంటంటే తోటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
శాటిలైట్ ఈ ప్రాపర్టీ ఒకసారి ఎస్టాబ్లిష్ అయింది, ఈ జియో కోఆర్డినేట్స్ అన్ని నువ్వు శాటిలైట్ జియో కోఆర్డినేట్స్ అన్ని నువ్వు శాటిలైట్తో సెట్టింగ్ అయిపోయి ఉంటాయి.
ఈ ప్రాపర్టీ ఒకసారి ఎస్టాబ్లిష్ అయింది, సెట్టింగ్ అయిపోయింది. చాలా జాగ్రత్తలు ఉన్నాయి దీంట్లోన, చాలా జాగ్రత్తలు ఉన్నాయి దీంట్లోన.
దేశవ్యాప్తంగా ఆమోదించినటువంటి
దేశవ్యాప్తంగా ఆమోదించినటువంటి విధానం మేము అన్నది కాదు ఇది, చట్టాన్ని తీసుకుంటాం తప్పనిసరిగా, ఈ
మేము అన్నది కాదు ఇది, చట్టాన్ని తీసుకుంటాం తప్పనిసరిగా. ఈ ప్రాక్టీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఈ ప్రాక్టీస్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత చేస్తాం.
అది మన వాళ్ళని అడగండి, మాకడితే ఏం ప్రయోజనం? అది మన వాళ్ళని అడగండి, మాకడితే ఏం ప్రయోజనం? కాంట్రవర్సీ అని ఎవరు అంటారు? కాంట్రవర్సీ అని మీరు అంటున్నారు, కాంట్రవర్సీ అని మేము అనుకోవడం లేదు, కాంట్రవర్సీ అని మేము అనుకోవడం లేదు, అనుకుంటున్నాం.
కాంట్రవర్సీ అని ఎవరు అంటారు? కాంట్రవర్సీ మీరు అంటున్నారు. దేశ ప్రయోజనాలకు తెచ్చినటువంటి చట్టం అని, దేశ ప్రయోజనాలకు తెచ్చినటువంటి చట్టం అని అనుకుంటున్నాం.
అథారిటీ కోర్టుతో సమానం కదా. సరే, ఇది అథారిటీ కోర్టుతో సమానం కదా. ఏదో ప్రలోభాలకు ఏదో ప్రలోభాలకు
అది ఏంటండి వ్యవస్థ అంతా అధికారులు వ్యక్తులే నడుపుతారు, వ్యవస్థ అంతా అధికారులు వ్యక్తులే నడుపుతారండి.
అది ఏంటండి వ్యవస్థ అంతా మాట్లాడడం కరెక్ట్ కాదు. అందరు రెవెన్యూ అధికారుల గురించి అలా మాట్లాడకండి.
తప్పు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అందరు రెవెన్యూ అధికారుల గురించి అలా మాట్లాడకండి.
కొంతమంది ప్రతి వ్యవస్థలోనే ఉంటారు, కొంతమంది ప్రతి వ్యవస్థలోనే ఉంటారు.
సపోజ్ మీ దీంట్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారు, సపోజ్ మీ దీంట్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారో మేము చెప్పమంటారు నన్ను.
సపోజ్ మేము చెప్పమంటారు నన్ను, అలాగా అందరినీ డ్యామేజ్ చేయకండి, తప్పు.
అలాగా thank you thank you very much thank you thank you very much.
అలాగా అందరినీ damage చేయకండి, తప్పు. అలాగా Correct కాదు అది.
Hello Sheela this side.
Me company నుంచి ఫోన్ తీసుకున్నాను, అది ఆన్ అవ్వడం లేదండి.
పొరపాటున మిస్టేక్. ఏ నోర్మోయ్. మీరు ఒక పని చేయండి, మీ అకౌంట్ నంబరు పంపించండి.